ఈరోజు కంపోస్ట్ ఎట్లా తయారు చేయాలో చూపిస్తున్నా. మొన్న ఒకళ్ళు అడిగారు కదమ్మా, మీకోసం చూపిస్తున్నా నేనేమేమి ఇస్తున్నానో ఎరువులు. ఇదిగో మట్టి, ఇది పాత మట్టి. ఇదిగో బియ్యపు సంచుల్లో బియ్యపు గోతాలు చిన్న చిన్న 5 కేజీలు 10 కేజీలు, వాటిల్లో టమాటా మొక్కలు పెట్టాను, బాగా కాసినాయి. ఇప్పుడు అవన్నీ తీసేసి ఆ మట్టి అంతా కింద పోసి, ఇదిగోండి ఉల్లిపొట్టు, దీంట్లోనే ఆవు పేడ కలిసింది, ఉల్లిపొట్టు, ఇంకా అరటి పండ్లు పాతయి పాడైపోయినాయి, ఇవన్నీ కలిపి పెట్టుకుంటాం. ఇట్లాగా కలిపి టబ్బులకి ఎత్తి పెట్టుకుంటాము. ఇదిగో ఇట్లా మట్టి కోలాగా చేస్తాం ఇదంతా. అందులో కూడా ఇదిగో ఇట్లా ఎండిపోయినాయి ఇవన్నీ వేసి ఇవి కూడా మళ్ళీ తిరగేయాలి శుభ్రంగా. నీళ్ళు చల్లుతూ ఉంటా రోజు. ఇట్లా కుప్పలా పెట్టి ఇది మగ్గుతుంటుంది. ఎప్పుడన్నా అవసరమైతే మొక్కలకి కొంచెం కొంచెం ఇస్తూ ఉంటాను. ఇవన్నీ మొక్కలు సర్దుతున్నాము. ఎండ ఇంతకుముందు అటంతా ఉండేది, ఎండ ఎక్కువ అవుతుందని ఇట్లా కట్టాము. నిన్న ఈ పందిరిలాగా వేస్తున్నాము. ఇంకా ఇక్కడ పాత ఈ దుప్పట్లన్నా కడదాము, చీరలు దుప్పట్లు అని చేస్తున్నాము. ఎండ మిద్దె మీద. ఇదిగండి ఆవు పేడ, గొర్రె ఎరువు, ఇది ఉల్లిపొట్టు, అరటికాయలు వేసాము. ఇంట్లో కిచెన్ వేస్ట్ వస్తే అప్పుడు వారం అయిందండి ఇది కలిపి నీళ్ళు పోసి పెట్టాము. ఇంకా అది మగ్గుతూ ఉంది, సగం బడ మగ్గింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఇంకా అక్కడ మట్టిలో కలుపుకుంటూ ఈ నీళ్ళు నేను ఈ 10 లీటర్ల బకెట్కి 1 లీటర్ డబ్బా పోసుకొని ఈ నీళ్ళే ఇటు పోసుకొని చెట్లకు పోసేస్తా. ఇవన్నీ అన్నీ ఇట్లా సర్దుతున్నాము మొక్కలన్నీ. ఇటు కొంచెం నీడ వస్తుంది. ఇదిగోండి ట్యాంకీలు నీడ వస్తుంది కొంచెం, 2 ట్యాంకీలు ఉన్నాయి. అన్నీ ఇట్లా పెట్టుకుంటున్నాము. కొంచెం కొంచెం జరుపుతూ ఉన్నాము, సర్దుతూ ఉన్నాము. ఇదిగో నాకు ఒక అమ్మాయి జ్యోతి అని ఇక్కడ పని చేయడానికి వస్తుందండి అప్పుడప్పుడు. వచ్చినప్పుడు నేను ఇంకా అమ్మాయితో కుదిరినప్పుడు వస్తుంది. హాయ్ జ్యోతి, హాయ్ చెప్పు. చెప్పు. పాప నాకు చాలా పని చేసి పెట్టిందండి. ఇవన్నీ మేము ఇద్దరమే మట్టి కలుపుకోవటం, టబ్బులకి ఎత్తుకోవటం, మొక్కలు నాటాలన్నా. ఈ అమ్మాయి ఇటారా సంతోష్, ఇదిగో వీడు కూడా నాకు హాయ్ చెప్పు.
సంతోష్ చెప్తాడు హాయ్. హాయ్.
వాడు కూడా పాపం నాకు హెల్ప్ చేస్తాడు అప్పుడప్పుడు వాళ్ళ అమ్మకి నాకు. ఇట్లా కలిపేసి కొంచెం తేమ ఉందండి దీంట్లో, నానింది కదా ఇదంతా. ఇవన్నీ తోటకూర మొన్న పీకేస్తే ఒకసారి ఇవన్నీ వేసాము, చీకిపోయింది చాలా వరకు. ఇక్కడ ఇప్పుడు మనం ఇంకెండలు కదా, ఇప్పుడు నేనేం మొక్కలు పెట్టదలుచుకోవట్లే. ఇవన్నీ చాలా సర్దాలు ఇప్పుడు. ఇట్లా ఉందండి. చిక్కుడుకాయలు పూతలు కోసాను, ఇంకా ఇప్పుడు పూతలు ఉన్నాయి వస్తున్నాయి. అలసందకాయలు ఎండనిచ్చి కోద్దాంలని ఆపాను. ఈ బీన్స్ విత్తనాలు ఏమంటే వాళ్ళు ఈ విత్తనాలు ఇచ్చారు. ఇవి చూస్తే ఇప్పుడు అలసందలు. సరే కొంచెం అయితే ఇది అక్కడ ఉన్నాయి అలసందలు తయారు చేసుకున్నాము. ఇవి అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఇక్కడ కొంచెం నీడ వస్తుంటుంది ఇప్పుడు. ఇంకన్నీ ఇట్లా సర్దుకుంటున్నాము, కొంచెం నడిచే దారి పెట్టుకొని. ఈ ఎండలు అన్నాళ్ళు ఇవన్నీ కొన్ని సర్దేసాము ఇటు, ఇంకా ఉన్నాయి. ఇవన్నీ కొంచెం మట్టి తవ్వి కలిపిన కంపోస్టు కొంచెం వేసుకుంటా. ఆ కోలోది అంతా కంపోస్ట్ అయిపోయిందండి ఆల్రెడీ. ఇదంతా ఇప్పుడు వేసుకోవాలి. ఉన్న వాటికి అన్నిటికీ వస్తా రోజు కాస్త కాస్త వేసేయాలి కొన్నిటికి. కిచెన్ వేస్ట్ కూడా అప్పుడప్పుడు మట్టిలోనే కప్పెడుతూ ఉంటాం. ఇది కిచెన్ వేస్ట్ వల్ల ద్రాక్ష మొక్క అసలు ఎంత బాగా పెరుగుతుందో పెరుగుతుంది. తాళ్ళు కట్టాను. సీతాఫలాలు మనం తినేసిన విత్తనాలతో పెరిగినాయి సీతాఫలాలు కనిపిస్తున్నాయా? నాకు ఎండకి ఏం కనిపించట్లేదు. ఇవన్నీ పిందెలు వస్తున్నాయి, ఇదిగోండి ఉన్నాయి. ఇది ఒకటి, ఇవన్నీ మళ్ళీ తీసి విడదీసుకొని నాటుకోవాలి. ఇదిగండి వేపాకు కూడా తీసుకొచ్చాము, అందులో కూడా కలిసింది వేపాకు. ఇదిగండి ఇంక అన్నీ కలిపేసేస్తున్నాము. ఇదంతా మట్టి. ఇదిగండి అంతా అట్లా తిరగేస్తున్నామండి కలిపేసేసి. అది కొట్టమ్మా, అది కొట్టేసా. ఇదిగండి ఇంక అట్లా టబ్బులకి ఎత్తి పెట్టుకుంటాము. ఇంక ఇది ఒక నెల అయిన తర్వాత మళ్ళీ మధ్యలో ఇవన్నీ అట్లా ఎత్తి పెట్టాము. ఇది అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేసేస్తాము, ఇంకా నీళ్ళు చల్లుతూ ఉంటాము. సరేనండి, ఉంటానండి, బాయ్.